టిఆర్ఎస్ లో కుటుంబ కలహాలు తారాస్థాయికి చేరిన వంట ఇంతకంటే ఎక్కువ ఉదాహరణ అక్కర్లేదు కవిత గారే రాసిన లేఖ లీక్ చేసింది ఎవరు అది కవిత ఆఫీస్లో లో ఎవరికో చేసిండ్రు లేదంటే కేసీఆర్ ఆఫీస్ నుంచి అయినా రిలీజ్ కావాలి అది ఫామ్ హౌస్ నుంచి కానీ లేకపోతే చిత్రరాత్ర ఎక్కడి నుంచి అయినా సరే మరి కేసీఆర్ ఆఫీస్ నుంచి లీక్ చేసింది ఎవరు కేటీఆర్ వైపు కేసీఆర్ మొగ్గు చూపుతున్నందుకు కేటీఆర్ మనసులే ఆ విధంగా చేసిండ్రా లేదంటే కేసీఆర్ఏ కేసీఆర్ ఆఫీసులో ఉన్న వాళ్ళతో జయించిండా లేదంటే కవిత ఆఫీసులో ఉండే కేసీఆర్ లే కి సంబంధించిన వాళ్ళు లీక్ చేసిందా అనేది వాళ్లే చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇలా వాళ్ళ మధ్యన ఉన్న ఏవైతే అనైక్యత ఉందో వాళ్ళు సరి చూసుకోలేక కాంగ్రెస్ మీద ఆరోపణలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏదైతే ఉందో అది ఉత్తదని తేలిపోయింది కాబట్టి ఇవాళ అనుమానం నుంచి ఇయాల సంక్షోభం వైపు సంక్షోభం నుంచి ఎటు పోతుందో తెలియదు కానీ ఇవాళ బీఆర్ఎస్ తన అస్తిత్వాన్ని తనే కోల్పోవడానికి తన కూతురును తనే కలవలేని స్థితిలో కేసీఆర్ ఉన్న పరిస్థితి ఉన్నది కేసీఆర్ ఈరోజు సభకు రాకపోవడము ప్రజల్లోకి రాకపోవడము క్రియాశీలక రాజకీయాల్లో ఉండకపోవడము అనేది ఒక చర్చ అయితే తన సొంత కూతురు ఈరోజు ఒక లేఖ రాయాల్సిన స్థితి సొంత కూతురు తండ్రిని కనవలేని స్థితి ఇక ప్రజల పరిస్థితి ఏంది ఎట్టుంటుందో మీరు ఒకసారి ఆలోచించండి అదే హరీష్ రావు అయితే పిలుచుకొని మాట్లాడిండు అదే కేసీ కేటీఆర్ అయితే ఎప్పుడైనా పోయి కలవగలవాడు కానీ కలిసినా తను మాట్లాడలేని స్థితి తను చెప్పాల్సిన స్థితి చెప్పలేకపోవడం అలా కవిత గారి విషయంలో కనబడుతుంది కాబట్టి ఒక రకంగా తను రాజకీయ అస్తిత్వాన్ని కోల్పోతున్న క్రమంలోనే ఈ లేఖ రాయడము లేఖ రాసిన విషయాన్ని కూడా చెప్పలేని స్థితిలో ఎవరో ఇప్పుడు కవిత గారే చెప్పాలి ఎవరు ఆ దయ్యాలు వారి అయ్య దయ్యాలు ఎవరో చెప్తే ఇంకా మంచిది ఎందుకంటే ఈ కథ సశేషంగా ఉంచకుండా కథ ముగిస్తే వాళ్ళ కథ ముగియకుంటుంటే తప్పితే ఈ కథను కొనసాగించడం అనేది ఆ బీఆర్ఎస్ పార్టీని మరింత బలోపేతం చేసుకోవడానికి ఎత్తుగడ రాజకీయాలు అనుకోవాల్సిందే తప్పితే దీంట్లో కొత్త గేమ్ ఉండదు ఇది టీకప్లో తుఫానా టీ పార్టీలో తుఫానా టీ పార్టీ బీఆర్ఎస్గా మారిన తర్వాత వచ్చిన తుఫానా ఏదున్నా ఈ మూడు ముక్కల ఆటకు తెరపడేది ఎప్పుడనేది తెలంగాణ ప్రజలకు అవసరం లేకపోయినా కూడా అనవసరమైన రాజకీయ రాద్దాంతం ఇక్కడ జరుగుతుందని నేను చెప్పక తప్పదు